గౌతమ్ గంభీర్ భారత క్రికెట్ జట్టుకు ప్రధాన కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. 3 ఫార్మెట్లకు ఒకే కెప్టెన్ అనే అతని విధానం చర్చకు దారితీసింది. ప్రస్తుతం రోహిత్ శర్మ వన్డేలకు సారథిగా ఉన్నాడు. అతని తర్వాత వన్డేలకు ఎవరు కెప్టెన్ అవుతారనే దానిపైన ఊహాగానాలు వెలువడుతున్నాయి. నిజం చెప్పాలి అంటే 3 ఫార్మాట్లకు 3 కెప్టెన్ ఉండాలి అనేది కూడా గౌతమ్ గంభీర్ దారితీసిన ఒక విషయమే. కానీ ఇప్పుడు దానికే తను వ్యతిరేకంగా మారడం వింతగా అనిపిస్తోంది. అయితే రోహిత్, కోహ్లీ, ముఖ్యంగా చెప్పాలంటే ధోని, ఆ తర్వాత కోహ్లీ, ఆ తర్వాత రోహిత్ తర్వాత కెప్టెన్సీ విషయంలో ఒక పెద్ద రెవల్యూషన్, అంటే ఒక పెద్ద మార్పు జరగబోతోంది అనేది మనకి ఇప్పటికే అర్థమైపోయింది. ఎందుకంటే టెస్ట్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ ఉండటం, అలాగే T20 కెప్టెన్గా అలాగే సూర్యకుమార్ యాదవ్ ఉండడం, ఇప్పుడు వన్డే కెప్టెన్ ఎవరు? ఎందుకంటే రోహిత్ కానీ కోహ్లీ కానీ త్వరలోనే వాళ్ళిద్దరూ మొత్తం క్రికెట్ నుంచి, అంటే ఐపీఎల్ పక్కన పెట్టేస్తే వన్డే నుంచి కూడా వాళ్ళు రిటైర్మెంట్ పలకడం చాలా దగ్గరగా ఉంది. సో నెక్స్ట్ ఎవరు అనేది చాలా పెద్ద విషయం. ప్రస్తుతానికి బీసీసీఐ శ్రేయస్ అయ్యర్ను భవిష్యత్ వన్డే కెప్టెన్గా పరిగణనలోకి తీసుకుంటోంది. ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో అతని అద్భుతమైన ప్రదర్శన, నిలకడైన బ్యాటింగ్ అతనికి అవకాశాలు కల్పించాయి. శ్రేయస్ అయ్యర్ 70 వన్డేలలో 49 సగటుతో 2875 పరుగులు చేశాడు. 5 సెంచరీలు కూడా ఉన్నాయి. అతనికి నాయకత్వ లక్షణాలు ఎంత ఉన్నాయో అతని ఐపీఎల్ చరిత్ర చూస్తే తెలుస్తుంది. అయితే మిడిల్ ఓవర్లలో ఒత్తిడిని తట్టుకుని ఆడగలగ సామర్థ్యత సెలెక్టర్లను ఆకట్టుకున్నాయి. 2027 వన్డే ప్రపంచ కప్ వరకు అతనే సారథిగా ఉండే అవకాశాలు ఉన్నాయని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. ఎందుకంటే భారత క్రికెట్ భవిష్యత్ కెప్టెన్గా భావించిన శుభ్మన్ గిల్ విషయంలో పరిస్థితి డిఫరెంట్గా ఉంది. గిల్ ఇప్పటికే టెస్టులకు సారథ్యం వహిస్తున్నాడు. T20 ఫార్మాట్లో కూడా వైస్ కెప్టెన్గా ఉన్నాడు. అతని మీద పని భారం పడుతుంది. అంతేకాకుండా ఇప్పుడిప్పుడే కెప్టెన్గా కొత్తగా అడుగులు వేస్తున్నాడు. పైగా క్రికెట్లో కూడా ఐపీఎల్కి సంబంధించి తను చాలా రీసెంట్గా, అంతకుముందు హార్దిక్ పాండ్యా ఉన్నాడు గుజరాత్కి, ఇప్పుడిప్పుడే తను మొత్తం నేర్చుకుంటున్నాడు. కాబట్టి శ్రేయస్ అయ్యర్ అయితే ఖచ్చితంగా శుభ్మన్ గిల్ కన్నా ఎక్స్పీరియన్స్డ్. ఆ మాటకు వస్తే కేఎల్ రాహుల్ కూడా ఎక్స్పీరియన్స్డే, బట్ ఇప్పుడు ఈ పొజిషన్లో అయితే శ్రేయస్ అయ్యర్ బెస్ట్ అని చెప్పొచ్చు. కానీ గంభీర్ 3 ఫార్మాట్లకు ఒక్కటే కెప్టెన్ ఉండాలని కోరుకుంటున్నాడు. మరి అలాంటప్పుడు T20కి సూర్యకుమార్ యాదవ్ని పెట్టాలి కదా, మరి అక్కడ మార్చేశాడు. అంటే ఇక్కడ శ్రేయస్ అయ్యర్కి అలాగే గౌతమ్ గంభీర్కి మధ్య చాలా రకాల ఈగో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకనే ఇక్కడ విషయం ఏంటి అంటే ఇక్కడ తను అందుకనే శ్రేయస్ అయ్యర్ని ఆసియా కప్కు తనని తీసుకోలేదన్నమాట. ఛాంపియన్స్ ట్రోఫీతోనే తను ఆగిపోయాడు.
అఫ్ కోర్స్ తన సెంట్రల్ కాంటాక్ట్ మళ్ళీ పునరుద్ధరించబడ్డప్పటికీ కూడా వన్డేలకు శ్రేయస్ అయ్యర్, టీ20లకు సూర్యకుమార్, టెస్ట్లకు గిల్ కెప్టెన్గా పెడితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టీమిండియా. ఎందుకంటే అన్ని ఫార్మాట్స్లో కూడా సూపర్గా రాణించవచ్చు. కారణం ఏంటి అంటే శుభ్మన్ గిల్ టెస్టుల్లో చాలా బాగా రాణిస్తాడు. శ్రేయస్ అయ్యర్ 3 ఫార్మాట్స్లో రాణించేటప్పటికీ తనకి వన్డేల్లో మంచి క్రికెట్ రికార్డ్స్ ఉన్నాయి. ఇక మన T20 hero Suryakumar Yadav T20 కెప్టెన్గానే ఉండాలి. కానీ ఇప్పుడు మ్యాటర్ ఏంటి అంటే రోహిత్ శర్మ కెప్టెన్గా పక్కకు తప్పుకుని ఒక ఆటగాడిగా ఆడతాడంటే అలాంటి అవసరం లేదు. ఎందుకంటే 37 ఏళ్ల వయసులో ఉన్న రోహిత్ విరాట్ కోహ్లీతో కలిసి టెస్ట్ T20 నుంచి వైదొలిగాడు. ఆస్ట్రేలియాతో జరగబోయే వన్డే సిరీస్ వీరిద్దరికి చివరిది కావచ్చు అన్న ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే వన్డే ప్రపంచ కప్ వచ్చేసరికి తనకి దగ్గర దగ్గర 39-40 ఏళ్ళు వచ్చేస్తాయి. ఆ టైంకి తను కెప్టెన్గా ఉంటూ అంత గొప్పగా వ్యక్తిగతంగా ప్లేయర్గా ఆడే అవకాశం కూడా లేదు. సో ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ ఆడేసిన తర్వాత గుడ్ బై చెప్పేయచ్చు అన్న అవకాశాలు కూడా వినిపిస్తున్నాయి. సో అతని తర్వాత వాళ్ళిద్దరి తర్వాత శ్రేయస్ అయ్యర్ని తీసుకోవాలి అన్న ఆలోచనలో ఉంది. కాకపోతే పరిస్థితులు ఒక రకంగా ఉన్నాయి. ఆసియా కప్కి తనని కనీసం స్క్వాడ్లో కూడా పెట్టలేదు. అంతకు మునుపు ఇంగ్లాండ్తో జరిగే టెస్ట్ సిరీస్లో కూడా పెట్టలేదు. సరే, ఇది T20, అది టెస్టులు కదా, వన్డేలో చూద్దాం అనుకుంటే ఏమో మరి. ఇప్పుడు నిజం చెప్పాలి అంటే శ్రేయస్ అయ్యర్ ఒక మంచి ఆటగాడు. ఆ వేరే అతన్ని పెట్టాలి అని చెప్పేసి శ్రేయస్ అయ్యర్ని తీసేయటం అనేది అజిత్ అగార్కర్ చెప్పిన ఒక ఫేక్ ఆన్సర్, సిల్లీ ఆన్సర్. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది. నాకైతే మాత్రం శ్రేయస్ అయ్యర్ని వన్డే కెప్టెన్గా చేస్తే సూపర్గా ఉంటుంది. రోహిత్ తర్వాత అంత గొప్ప ఆ ఒక కెప్టెన్సీని కానీ ఆ లెగసీని కానీ ముందుకు తీసుకెళ్ళగలిగే సత్తా శ్రేయస్ అయ్యర్కి ఉందని నేను భావిస్తున్నాను.